ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే వ్యయ స్థానంలోని జన్మస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం ఖర్చులు బాగా పెరుగుతాయి. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఖర్చులు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా మీకు ఖర్చులు పెరగడానికి, ఖర్చులు మిమ్మల్ని ఊపిరి సలుపుకోకుండా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని మీరు అప్రమత్తంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాంఘిక వ్యవహారాలు కానీ, సామాజిక వ్యవహారాలు కానీ, కుటుంబ వ్యవహారాలు కానీ, ఇతరత్ర ఇతర వ్యక్తులతో చేసే పనుల్లో కానీ ఏదైనా సరే మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొంచెం మీరు కొంచెం సహనం పాటించాలి, ఓర్పుతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆవేశకావేశాలకు లోను కావటం కానీ, మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించడం కానీ ఇలాంటి పనులు ఏవి కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మస్థైర్యంతో మీ కార్యక్రమాలన్నీ చేస్తారు. అలాగే పట్టుదలతో చేయటం వల్ల, ఆత్మవిశ్వాసంతో చేయటం మీ చేయటం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించడం, హ్యాపీగా జాలీగా ఉండటం ఇలాంటివన్నీ కూడా మీరు జరగడానికి అవకాశం ఉంటుంది. దైవ దర్శనాలు చేసుకోవటం, దేవతా దర్శనాలు చేసుకోవటం ఇలాంటివి కూడా మీకు జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. దానివల్ల మీకు చాలా వరకు ఆత్మవిశ్వాసం ఇనుమడించి మరిన్ని కొత్త ప్రాజెక్టులు, కొత్త కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తినిస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఉదయం కన్నా మధ్యాహ్నం నుంచి చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున మధ్యాహ్నం నుంచి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతర సామాజిక పరంగా కానీ వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కానీ ఖచ్చితంగా మధ్యాహ్నం నుంచి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సమాజం సమాజంలో ఆదాయం పెరగడానికి, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడానికి, మీ ప్రతిభా పాటవాలకి తగిన గుర్తింపు రావడానికి, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మరి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు ఆలయాల్ని తరచుగా సందర్శించండి. దానివల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.